హిందూ ధర్మం ప్రకారం శివుడు జన్మించినవాడు కాదు. ఆయనను ఇలా అంటారు: అజుడు, జన్మలేని వాడు; అనాది, ఆదిలేని వాడు; అనంతుడు, చివరలేని వాడు. అంటే శివుడు పుట్టలేదు, మరణించలేదు. ఆయనే సృష్టికి మూలకారణం. శివలింగం శివుని అవతారం. ఒకసారి బ్రహ్మ, విష్ణు ఇద్దరూ గొప్పతనంపై వాదించారు. అప్పుడే అంతులేని అగ్ని స్తంభం, జ్యోతిలింగం ప్రత్యక్షమైంది. ఒక శబ్దం వినిపించింది: నా ఆది, అంతం ఎవరు కనుగొంటారో వారే శ్రేష్ఠులు. బ్రహ్మ పైకి, విష్ణువు కిందకి వెళ్లారు. విష్ణువు సత్యాన్ని అంగీకరించాడు. విష్ణువు ఎంత వెతికినా అంతం దొరకలేదు. ఆయన నిజాన్ని అంగీకరించాడు. బ్రహ్మ అసత్యం చెప్పాడు. బ్రహ్మ మాత్రం నేను అంతాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆ అగ్ని స్తంభం నుంచే శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఓం శివుని సందేశం. శివుడు చెప్పాడు, నేను జన్మించినవాడు కాదు. నేను సృష్టికి ముందే ఉన్నాను. సత్యమే ధర్మం. బ్రహ్మను శాపం ఇచ్చాడు, భూమిపై అతనికి పూజ ఉండదని. విష్ణువును ఆశీర్వదించాడు. సత్యానికి ప్రతీకగా శివుని జన్మ భావం. శివుడు తల్లి గర్భం నుండి పుట్టలేదు. ఆయనే సృష్టికి మూలం. అందుకే ఆయనను స్వయంభూ అంటారు. శివలింగం అంటే ఆది అంతాలేని పరబ్రహ్మ స్వరూపం. భక్తుల నమ్మకం. శివుని జన్మ రోజుగా మహాశివరాత్రిని జరుపుకుంటారు. అది ఆయన పుట్టిన రోజు కాదు, ఆత్మజ్ఞానం వెలిగిన రాత్రి.